ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు శుక్రవారం నుంచి ప్రారంభమయ్యాయి. తొలి రోజు ప్రథమ సంవత్సరం విద్యార్థులకు లాంగ్వేజ్ పేపర్ వన్ పరీక్ష పగడ్బందీగా నిర్వహించారు. మార్చి ఒకటవ తేదీ నుంచి ప్రారంభమైన ఇంటర్ పరీక్షలు ఈ నెల ఇరవైవ తేదీ వరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల మధ్య నిర్వహిస్తున్నారు. ఈ పరీక్షలను సీసీ కెమెరాల నిఘాలో పారదర్శకంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేశారు. కేంద్రాల్లోని సీసీ కెమెరాలను ఆన్లైన్ స్ట్రీమింగ్ ద్వారా ఇంటర్ బోర్డుతో పాటు ప్రాంతీయ ఇంటర్ బోర్డు కార్యాలయాల్లోని కంట్రోల్ రూమ్స్కు అనుసంధానం చేసి పర్యవేక్షిస్తున్నారు. సమస్యాత్మక కేంద్రాల్లోని కళాశాలల్లో ప్రత్యేకంగా సిట్టింగ్ స్క్వాడ్ను ఏర్పాటు చేశారు. వీరితో పాటు ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలు కూడా పర్యవేక్షిస్తాయని వివరించారు. ప్రాథమిక వైద్య చికిత్స నిమిత్తం ఏఎన్ఎంలను అందుబాటులో ఉంచారు. పరీక్షలు జరిగే రోజులలో విద్యార్థులు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేసే వెసులుబాటును కూడా కల్పించారు. తిరుపతిలో ఎనభై ఏడు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ప్రథమ, ద్వితీయ సంవత్సరానికి సంబంధించి అరవై మూడు వేల యాభై ఐదు మంది విద్యార్థులు హాజరు కానున్నారు. హాల్ టికెట్లపై ప్రిన్సిపల్ సంతకం అవసరం లేదని, హాల్ టికెట్ చూపిన విద్యార్థులందరినీ అనుమతించాలని ఆర్ఐఓ ప్రభాకర్ రెడ్డి.